హలో అందరికీ. బంధువులందరూ కూడా ఎవరెవరు పనులల్లో, ఎవరెవరు వర్క్ చేసే ప్లేస్లలో పరిగెడుతూనే ఉంటారు. కలిసే టైం ఉండదు. ఫోన్ చేసి హలో హాయ్ బాయ్ అని చెప్పుకునేంత టైం కూడా ఉండదు. కానీ అందరం కలిసి చాలా సరదాగా గడిపే ఒకే ఒక పండగ సంక్రాంతి. ఈ సంక్రాంతి పండగ ఎవ్వరం ఎక్కడున్నా కూడా ఒకే ఒక్క రోజైనా కూడా అందరం ఒక చోట అయితే కలుస్తాం. మేము కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చేసాం. మా బంధువులందరూ కూడా ఒక పండగకైతే family gathering type family gathering అయితే చేసేసి సంబరాలను అయితే రెట్టింపు అయితే చేసేస్తాం. పండగ అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది ఏంటి? కొత్త బట్టలా? కాదండి. మరి రుచికరమైన వంటలు? అది కూడా కాదు. మన వాళ్ళంతా ఒక చోట చేరే ఆ క్షణాలే నిజమైన పండగ. అమ్మ వంటింట్లో తొందరపడుతూ, నాన్న బయట పనుల్లో చాలా బిజీగా ఉంటూ, అక్క చెల్లెలు తమ్ముడు అన్న ఇలా బయట పనులలో అలంకరణలతో చాలా బిజీగా ఉంటూ, అలా కన్ఫ్యూజన్లో తిరుగుతూ పాడు అట్లా ఇట్లా ఇట్లా ఆడుతూ పాడుతూ గడిపేస్తూ ఉంటాం. కానీ పండగ రోజు ఉదయం మొదలైనప్పటి నుంచి ఇంట్లో ఒక ప్రత్యేకమైన సందడి అయితే మొదలైపోతుంది. ఎవరెవరు వస్తారో, ఏ పనులు చేయాలో, ఏం వడ్డించాలో, ఏం కూరలు చేయాలో అనే కన్ఫ్యూజన్ అయితే మొదలైపోతుంది. కానీ ఆ కన్ఫ్యూజన్లోనే ఉంది చూడండి, అంత హ్యాపీనెస్ మిగతా రోజుల్లో కూడా ఉండదేమో. ఒక్కొక్కరుగా బంధువులు రావడం, చిన్నపిల్లల అరుపులు, అక్క బావ అన్న వదిన అమ్మ నాన్న ఇలా అందరు నవ్వులు కేరింతలు. వంటింట్లో అయితే మరీ పెద్ద పండగ. అందరూ అక్కడికి ఒక చోటికి చేరి అది వెయ్యి ఇది వెయ్యి అని చెప్పి సందడి చేయడం, హడావిడి చేయడం, అది కాదు ఇది కాదు అని చెప్పి ఇంకొకరు హడావిడి చేయడం, ఇలా హడావిడిలోనే ఉంటుంది పండగంతా కూడా. పిండి వంటలు, పాయసాలు, కూరలు, ఇలా ఎన్ని రకాల వంటలు ఆ రోజైతే. అయ్యో అన్ని రకాల వంటలు తిని నా కడుపు అయితే నిండిపోతుందబ్బా. పండక్కి చేసే వంటలు ఉంటాయి, ఎంత రుచికరంగా ఉంటాయో. బంధువులందరం ఒక చోట చేరి అందరం కలిసి తింటే అందులో ఉన్న డే, అసలు ఆ డే అంతా మైమరిపోవచ్చు అనుకుంటా. ఇంకపోతే అమ్మ చేతి వంటల్లో ప్రేమ ఉంటుంది. పండగ రోజు నా ప్రేమ అయితే ఇంకా రెట్టింపు అవుతుంది. అందరు నేల మీద కూర్చొని భోంచేయడం, నవ్వులు, సరదా మాటలు, అలా గడిపేయచ్చబ్బా ఆ రోజునైతే. అమ్మమ్మ తాతయ్య పాత రోజులను గుర్తు చేసుకోవడం, పిల్లలు అది కథలుగా వినడం, అది ఆసక్తిగా చూడడం, మళ్ళీ ఆ కథలు మన లైఫ్లో ఎన్ని మార్పులు తెస్తాయో అని ఆలోచించడం, ఇలాంటివి ఎన్ని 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 ఆలోచనలు కదా పండగ రోజైతే. పిల్లల ఆటలు, ఫోటోలు, వీడియోలు, చిన్న చిన్న పాటలు, డ్యాన్సులు, కేరింతలు, పండగంతా కూడా ఒక రోజులో ఎన్ని మెమోరీస్ని ఇస్తుందో. డబ్బుతో కొనే ఆనందం కాదండి, మన వాళ్ళ మధ్య పంచుకునే సంతోషమే ఎన్నో కోట్ల విలువనిస్తుంది. అందరూ వెళ్ళే సమయం అయితే వచ్చేస్తుంది. కొంచెం మౌనం, కానీ ఆ వెళ్ళిపోయే ఆ క్షణమైనా ఆ రోజంతా గుర్తుండిపోయే ఆ మధుర క్షణాల్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఆనందపడుతూ ఉంటాం కదా. పండగ రోజు ముగిసిపోతుంది, కానీ ఆ జ్ఞాపకాలు మాత్రం మనకి గుండెల్లో మిగిలిపోతాయి. పండగలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కుటుంబంతో గడిపిన ఆ సమయం మన జీవితాన్ని ఎప్పటికీ వెలిగిస్తూనే ఉంటుంది. అందుకే ఎక్కడున్నా కూడా, ఏ పండగకైనా కూడా ఇలా ఫ్యామిలీ గ్యాదరింగ్ అయ్యి సరదా మాటలు మాట్లాడుతూ ఆ రోజంతా గడిపేస్తే ఆ పండగని ఎంత బాగుంటుందో. ఎక్కడో ఉండి ఎవరిండ్లల్లో వాళ్ళు టెంకాయ కొట్టుకొని ఎవరి ముచ్చట్లు వాళ్ళు ఫోన్లలో మాట్లాడుకుంటే సరదా ఏముంటుంది చెప్పండి. ఇలా సంవత్సరంలో ఒక్కసారైనా ఫ్యామిలీతో గ్యాదర్ చేస్తేనే కదా ఎవ్వరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఎవ్వరికి ఎలాంటి మెమోరీస్ ఉన్నాయి షేర్ చేసుకుంటాం. ఫోన్లలో ఏం షేర్ చేసుకుంటాం చెప్పండి? డబ్బు కోసం అందరము పరిగెడుతూ ఉంటాం. కానీ ఇలా ఫ్యామిలీతో గడిపే ఆ క్షణాల్ని మళ్ళీ మళ్ళీ మిస్ చేసుకోకూడదు. అందుకే ప్రతి సంక్రాంతి పండక్కి మేమైతే అందరం ఎక్కడున్నా కూడా అందరము కూడా ఒక చోట అయితే కలిసేస్తాం. ఆ పండగని మరీ అంత మెమొరబుల్ డేనైతే మార్చేస్తాం. ఇలానే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగానే కోరుకుంటున్నాను. మరి చూద్దాం ఫ్యూచర్లో ఎలా ఏంటి సిచ్యువేషన్స్ తెలియదు కదా. ఎన్ని సిచ్యువేషన్స్ ఉన్నా, ఎన్ని కష్టాల్లో ఉన్నా ఫ్యామిలీ మాత్రం అందరం ఒక చోట చేరి ఆనందంగా సరదాగా గడపడమే పండగ అంటే. ఈ సంక్రాంతి పండగకి ఇలా మేమైతే చాలా సరదాగా అయితే గడిపేశాం. మరి ఇంత పండగలకి ఎలా ఉంటుందో చెప్పలేం కదా. కానీ ఎలా ఉన్నా కూడా ఈ సరదాగా మూమెంట్స్ని అయితే మనము మిస్ చేసుకోకుండా అందరితో ఎంజాయ్ చేయడమే పండగంటే. మీరు కూడా ఎక్కడున్నా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా ఫ్యామిలీతో సరదాగా గడిపేయండి. ఏ క్షణం ఎలా జరుగుతుందో చెప్పలేం కాబట్టి ఇలాంటి మూమెంట్స్ని మిస్ చేసుకోకండి. ఇంత బిజీగా ఉన్న లైఫ్లో ఇయర్లీ వన్స్ అయినా ఫ్యామిలీతో ఇలా కలవడం అనేది చాలా బాగుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసేయండి, షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. హ్యాపీ sankranthi.